వ్యవసాయం చేసే వాళ్లను, చేపలు పెంచే వాళ్లను, రొయ్యల సాగు చేసే వాళ్లను రైతులుగా గుర్తిస్తున్నారు. అలాగే సముద్రంలో చేపలు పట్టే వాళ్లను కూడా రైతులుగా గుర్తించి ప్రభుత్వ పథకాలు వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ కాకినాడ కలెక్టరేట్ ఎదుట అధిక సంఖ్యలో మత్స్యకారులు ధర్నా నిర్వహించారు. తమ డిమాండ్స్ నెరవేర్చకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
నాలుగు నియోజకవర్గాల మత్స్యకారులు అయితే కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహిస్తున్నారు. ఇప్పటివరకు ఓఎన్జీసీ కానీ గెయిల్ కానీ తమకు తీవ్ర అన్యాయం చేస్తుంది, వాటి నుంచి రావాల్సిన ఆ నష్టపరిహారం తమకి ఇప్పటివరకు అందట్లేదని వారు ఆందోళన వ్యక్తం చేస్తూ కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహిస్తున్నారు. అసలు ఈ ధర్నాకి ముఖ్య కారణం ఏంటనేది మనతో మాట్లాడడానికి కొంతమంది మత్స్యకార నేతలు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఈ మీరు ఈ ధర్నా నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటి, మీ డిమాండ్లు ఏంటి?
పన్నెండు సంవత్సరాల నుండి ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న మత్స్యకారులకి అన్యాయం చేస్తుంది ప్రభుత్వం. వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా, వీళ్ళ మత్స్యకారులు కాదా? ఎన్ని రెండు వేల బోట్లు ఈరోజు సముద్రంలోకి వెళ్తా ఉన్నాయి ఈ నియోజకవర్గాల్లో. వీళ్ళకి ఫిషింగ్ లేక వెనక్కి వచ్చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి ఈ ఓఎన్జీసీ, రిలయన్స్ నుంచి నష్టపరిహారం లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. pawankalyan గారు అధికారంలోకి రాకముందు ఈ డిమాండ్ నెరవేరుస్తానన్నారు. నేటికి దీన్ని పక్కన పెట్టి మత్స్యకారులకు ఉట్టుట్టు మాటలు చెప్పి ఈరోజు నెత్తి మీద శతగోపురం పెట్టారు. ఇలా కాదు, మత్స్యకారులు మిమ్మల్ని మరొకసారి నమ్మాలంటే మీరు ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న మత్స్యకారులకి నష్టపరిహారం ఇవ్వాలి. రెండోది, సముద్రపై హక్కు మత్స్యకారులకే ఉండాలనేది కూడా మేము డిమాండ్ చేస్తామన్నాము. లేకుంటే మేము ఈ కాకినాడ జిల్లా వ్యాప్తంగా ముట్టడి కార్యక్రమం మేము చేస్తామని ఏపీ మత్స్యకార మత్స్యకార్మిక సంఘంగా మత్స్యకారులందరికీ మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఇది రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి ఐక్యంగా ఒకే వేదిక మీద చేస్తున్న కార్యక్రమం. నా పేరు సిహెచ్ రమణి, ఏపీ మత్స్యకార మత్స్యకార్మిక సంఘం all India working committee member.
కూటమి ప్రభుత్వం మీకు ఎన్నికల ముందు ఏ హామీలు ఇచ్చింది? అసలు ఈ హామీలు ఇప్పటివరకు ఎందుకు నెరవేర్చలేదు? అసలు ఈ మీరు కూటమి ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము ఒకటే చెప్తున్నామండి, మా డిమాండ్ ఏంటంటే కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లాలో ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు ఉన్న ప్రతి మత్స్యకారుడికి సముద్రంలో రిలయన్స్ కంపెనీ వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, ఓఎన్జీసీ వలన, కాకినాడలో ఉన్న ఎన్ఎఫ్సిఎల్, జిఎఫ్సిఎల్, షుగర్ ఫ్యాక్టరీ, ఆయిల్ కంపెనీలు, ఎట్రో కంపెనీ, ఈ కంపెనీలు వచ్చిన వ్యర్థాలన్నీ కూడా సముద్రంలో పోయి మత్స్య సంపద నాశనం అయిపోయింది. దీని మీద కూటమి ప్రభుత్వానికి మొన్న వీళ్ళందరూ కలిసి ఓట్లు వేయించుకున్నారు. ఏమని వీళ్ళ మత్స్యకారులకు అందరూ పదకొండు వేల ఐదు వందలు ఇస్తామని చేయించుకున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా సంవత్సరం అవుతున్న పాత ప్రభుత్వం ఏ విధంగా అయితే చేసిందో ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇలాగే చేస్తున్నాయి. అందుకని మేము ఏం చేస్తున్నామంటే, మీరు కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్రపతి గారికి, అలాగే రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ, ఎస్ఆర్ గుజరాత్, అలాగే ఓఎన్జీసీ ఎండి గారికి కలెక్టర్ గారి ద్వారా పంపించి మా యొక్క ఐదు డిమాండ్లు ఐదు డిమాండ్లు ఒకటి, పదకొండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి.
యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, జనరల్ ఇన్సూరెన్స్. సముద్రంలో చనిపోతే బాడీ దొరకదు, ఎవరు తెస్తారు ఆ బాడీని? అందుకని ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు. కాబట్టి ప్రతి మత్స్యకార కార్డు ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని అది రెండో డిమాండ్ పెట్టాం. కాకినాడ జిల్లాలో ఉన్న ఫ్యాక్టరీల వలన సర్వనాశనం అయిపోయింది. సర్వనాశనం అయిపోవటం వల్ల సముద్రంలో ఏట పడతలేదు. సముద్రంలోనేమో ఫ్యాక్టరీలేమో మాకు, వాసన మాకు, ఇవన్నీ మాకు ఇచ్చి అందులో పనిచేసిన వాళ్ళు అందులో పనిచేసిన వాళ్ళు వెస్ట్ బెంగాల్ నుంచి, బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి వస్తున్నారు. అలా కాదు, ఇక్కడున్న ప్రతి మత్స్యకారుడికి ఇక్కడున్న ప్రతి మత్స్యకారుడికి కూడా ఫ్యాక్టరీలో నూటకి ఇరవై ఉద్యోగాలు ఇవ్వాలి. డిసిసి బ్యాంకు ఏమంటే డిసిసి బ్యాంకులు చేపలు పండించేవాడు రైతట, రొయ్యలు పండించేవాడు రైతు, సముద్రంలో ఏటాడినోడిని కూడా రైతుగా గుర్తించి వాళ్ళకి ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డిసిసి బ్యాంకులో రుణాలు ఇవ్వాలి. వీళ్ళు ఐదు ఐదు రూపాయలకి పది రూపాయలు వడ్డీకి నాశనం అయిపోయారు. అందుకని వీళ్ళకి గ్యారంటీగా కూడా లక్ష నుంచి ఐదు లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలి. అందుకని ఇది నాలుగో డిమాండ్ పెట్టామండి. సిఎస్ఆర్ ఫండ్స్ అండి. ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ఫ్యాక్టరీలు ఇచ్చే ప్రతి రూపాయిని కూడా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారంటే ఆ గ్రామాల్లో అభివృద్ధి చేయడానికి తెస్తున్నారే తప్ప మాకు అది కాదు. మా పిల్లల భవిష్యత్తు పోయింది, మా భవిష్యత్తు పోయింది, ఎలాగా పోయింది కాబట్టి మా చదువుకున్న ఆడపిల్లలు మగపిల్లలు కూడా గుర్తించి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ అన్నీ కూడా వాళ్ళ డెవలప్మెంట్ ఖర్చు పెట్టాలి తప్ప రెండో దానికి ఖర్చు పెట్టడానికి వీల్లేదని ఈ ఐదు డిమాండ్లతో మన కలెక్టర్ గారి ద్వారాగా దేశ నాయకులకు, రాష్ట్ర నాయకులకు తెలియజేయడానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది.
మత్స్యకార కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి యాభై లక్షల రూపాయల జనరల్ ఇన్సూరెన్స్ కావాలని కోరుతున్నారు. సిఎస్ఆర్ పథకం ద్వారా తమ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, చదువుకోవడానికి అవకాశం కల్పించాలని కోరుతున్నారు. డిసిసిబి బ్యాంక్ ద్వారా మత్స్యకార కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ డిసిసిబి బ్యాంకులో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కూడా కోరుతున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ఇంతకు ముందు చేసిన వాగ్దానాలు ఇప్పుడు నెరవేర్చాలని, లేకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని కూడా మత్స్యకార నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.